జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. అలెగ్జాండర్ మొదలు కూడా నేను చెప్పిండొచ్చు ఈ ఘటనలు. అలెగ్జాండర్ ఈ దేశంకి వచ్చినప్పుడు పౌరసంజతి యుద్ధం తర్వాత రిటర్న్ వెళ్ళిపోతుంటాడు. ఒక నదీ తటాకంలో ఇసుక, ఉదయం పూట మంచి ఎండ వచ్చింది. ఒక సాధు అక్కడ కూర్చున్నాడు, దండనీస్ ఆయన పేరు. ఆ దండనీస్ సాధు ఎండకి కూర్చున్నాడు. ఆయన తేజం చూసి అలెగ్జాండర్కి అనిపించింది, ఈయన జ్ఞాని ఉండొచ్చు, ఈయనని తీసుకొని మా దేశంకి పోవాలి, గ్రీక్ దేశం పోవాలి. చెప్తాడు, సైనికులు పంపిస్తాడు, పిలుచుకొని రండి. పోతారు, ఆయన అడుగుతారు, మీకు అలెగ్జాండర్ పిలుస్తున్నాడు. నాకు వానితోనే ఏం పని లేదు, వస్తాను లేనని చెప్పు అంటాడు. వాళ్ళు వచ్చి చెప్తారు, ఆయన వస్తలేనంటాడు. ఆయన రుండం తీస్తామని చెప్పు. మళ్ళీ పోయి చెప్తాడు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, అలెగ్జాండర్ ఉన్నాడు, ఆయన ప్రపంచాన్నే గెలిచిన రాజు, నీ రుండం తీసేస్తాడు చూడండి, వానికి అదొకటే పని వస్తుంది, వేరే ఇంకేం రాదు, చెప్పు నేను వస్తలేనని. మళ్ళీ పోయి చెప్తాడు. అప్పుడు అలెగ్జాండర్ దగ్గరికి వస్తాడు. ఆయన తేజము, ఆయన ఇది చూసి నమస్కారం చేసి చెప్తాడు, స్వామి మీరు మా దేశానికి రండి, మీరు జ్ఞానముని మాకు పంచండి, నేను బంగారము, వజ్ర, వైడూర్య సంపద చాలా తీసుకున్నా, నాకు ఇప్పుడు నా దేశంలో జ్ఞానం కూడా చెప్పాలి, కాబట్టి మీరు నా దేశానికి నా జతకి రండి, మీకేం కావాలో అది ఇస్తా అంటే అప్పుడు ఆ దండని సన్యాసి చెప్తాడు, నీవు భికారి, నీతోనే ఏముందిరా, నాకేమిస్తావు? అలెగ్జాండర్కి కొంత కోపం వస్తుంది. చూడండి, వజ్రము, వైడూర్యము, బంగారము ఎంత ఉంది, నన్ను భికారి అంటారు, భిక్షగాడు అంటారు, ఎందుకు ఈ మాదిరిగా గురుగారు అన్నారు అని ఆయన నమ్రతతోనే అడుగుతాడు. అప్పుడు ఆ దండనీస్ చెప్తాడు సాధు, అయ్యా నీతో వజ్రం, వైడూర్యం, బంగారం ఉంది అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే కోరిక కూడా ఉంది, ఇంకా నువ్వు గెలవాలి దేశాలు, ఇంకా నాకు రావాలి, ఇంకా సంపత్తి రావాలని ఉంది. నా దగ్గర ఏం లేదు, ఒక లంగోటి ఉంది, ఏమీ లేదు నా దగ్గర, నాకేమీ అవసరం లేదు, నా దగ్గర ఏమీ లేదు, నాకేమీ అవసరం లేదు, నీ దగ్గర అంత ఉంది, మళ్ళీ కావాలంటావు, ఇంకా కావాలి, ఇంకా కావాలంటావు, కాబట్టి నువ్వు దరిద్రుడు, నేను శ్రీమంతుణ్ణి. అలెగ్జాండర్కి మాట వాస్తవం అనిపిస్తుంది. నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. ఏం కావాలి మీకు చెప్పండి, మీకు ద్రవ్యము బంగారం ఏమని కావాల్సింటే ఇస్తా. ఏమొద్దు, పక్కకు జరుగు, ఎండ వస్తున్నది, ఎండ కూర్చున్నా నీవు అడ్డం నిలబడవు, పక్కకు జరుగు అంటాడు. పక్కకు జరిగితే ధన్యవాదాలు పోయిరా అంటాడు. ఇలాంటి త్యాగ పురుషులు, ఇలాంటి మహనీయులు కూడా మా దేశంలో అయిపోయినారు. అలెగ్జాండర్కి ఇది మొదటిది కాదు. స్టార్టింగ్లో 20 సంవత్సరాల యువకుడు 1 లక్ష సైన్యం తీసుకొని గ్రీక్ నుంచి వెళ్ళేటప్పుడు ఆయన గురు అరిస్టాటిల్ ఒక గుడిసెలో ఉంటాడు, అక్కడికి పోతాడు, నమస్కారం చేస్తాడు. గురుగారు నేను ప్రపంచం గెలవాలనుకున్నా, నేను వస్తున్నా, ఆశీర్వదించండి.
అప్పుడు ఆ అరిస్టాటిల్ చెప్తారు, ఎందుకు నాయన, ఎందుకు సడన్గా ఈ ఆలోచన వచ్చింది? లేదు, నేను అనుభవించాలి, ప్రపంచమన్నీ గెలవాలి, అంత వయస్సు అంత ఆయుష్యం నీ దగ్గర లేదు నాయన, ఇక్కడ కుక్కలు పండుకునేవి కొంత స్థలం ఉంది, పండుకో, హాయిగా నిద్ర వస్తుంది. అలెగ్జాండర్ నమస్కారం చేసి, లేదు గురుగారు, నేను వెళ్తున్నా, నేను <clears throat> నిర్ణయం చేసి వచ్చినా అంటాడు. సరే నీ ఇష్టం అంటాడు, వెళ్ళిపోతాడు. ఇవన్నీ ఆయనకి అలెగ్జాండర్కి అనుభవాలు. <clears throat> వచ్చేటప్పుడు భారత్ నుంచి వచ్చేటప్పుడు ఇసుక రేగిస్తాన్లో ఆయన మరణమైపోతుంది. అప్పుడు ఆయనకి చాలా బాధతో, తల్లి మీద చాలా ప్రేమ, ఇంకేం కొన్ని రోజుల్లో సస్తాడు అనే పరిస్థితి. అలెగ్జాండర్ చెప్తాడు, నన్ను తీసుకొని పోండి తొందరగా, మా అమ్మని చూడాలి, నా అమ్మ మీద చాలా ప్రాణము అంటే అక్కడ చెప్తారు వైద్యులు, అంత దూరం నీవు పోలేవు, అక్కడ మధ్యలో చనిపోతావు, నీ అమ్మ దగ్గర ముట్టుకుంటలేవు. సరే ఒక పని చేయండి, అమ్మని తొందరగా తోలుకుని రండి, ఇక్కడైనా నేను చూస్తా. అది కూడా సాధ్యం కాదు, ఆమె వచ్చేటానికి నువ్వు చనిపోతావు. ఇంకా ఏమి చేయలేని పరిస్థితి. అలెగ్జాండర్ జగత్తుని గెలిచిండు, అయితే పరిస్థితి ఇట్లా వచ్చింది. అప్పుడు అలెగ్జాండర్ అంటాడు, ఒక పని చేయండి, నేను ఈరోజు రేపు చచ్చిపోతా, చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని డాక్టర్లు వైద్యులు మోయాలి, నేను సంపాదించిన ద్రవ్యమంతా చల్లేసేయండి నా పీనిగ మీద, రెండు చేతులు ఖాళీ పెట్టి నన్ను తీసుకుని పోండి, ఇది సందేశం పోతుంది ప్రపంచానికి. ఆయనకి ఇవన్నీ జ్ఞాన మార్గాలన్నీ తెలిసినందుకు ఆయనకి ఈ భావన వచ్చి ఉండవచ్చు. అప్పుడు ఆయనని సస్తే ఆయన పీనిగని డాక్టర్లు మోస్తారు శవాన్ని, ఆయన సంపదనంతా చల్లేస్తారు, రెండు చేతులు ఖాళీ పెట్టి తీసుకుని పోతారు. అంటే ప్రపంచాన్ని గెలిచిన వ్యక్తి అంత శ్రీమంతుడు ఉత్త చేతులతోనే పోయా? ఏ వైద్యులు మమ్మల్ని రక్షిస్తారో, ఆ డాక్టర్ చాలా మంచోడండి, మేము పోతే డెఫినెట్లీ తగ్గిపోతుంది, ఆయన మంచి మందులు ఇస్తాడని అనుకుంటాము. ఆయననే మమ్మల్ని రక్షించలేడు మరణం వస్తే. మేము సంపాదించిన సంపత్తు ఏం పనికిరాదు, ఈ సందేశం పోని అని. ఈ అపేక్షలు కోరికలు గురించి గీతాలో కూడా మన కృష్ణ పరమాత్మ చెప్పింది. కామాద్భవతి క్రోధం, క్రోధోద్భవతి సమ్మోహం, సమ్మోహోద్భవతి బుద్ధినాశో, బుద్ధినాశో ప్రణశ్యతి. కామనే అంటే కామనే అపేక్షలు కోరికలు కావాలి కావాలి, అది కాకుంటే క్రోధము, క్రోధం మీద అవివేకము, అవివేకం బుద్ధినాశము, సర్వనాశానికి దారితీస్తుంది నాయన. విపరీతంగా కామనాలు, విపరీతంగా అపేక్షలు, అది కావాలి ఇది కావాలి, ఏం కనిపించిందంతా నాకు కావాలి అనే భావన వద్దు అని మన శాస్త్రాలు చెప్తాయి. అదే ప్రకారం గౌతమ బుద్ధుడు చెప్తాడు, మన అన్ని దుఃఖాలకి మూల కారణం కోరికలు, అపేక్ష, ఆశ, ఇదే అని గౌతమ బుద్ధుడు చెప్తాడు. అయితే పైసలు సంపాదించవద్దా? అయితే మేము ఏది ఆశ పెట్టుకోవద్దా? ఏమి కార్యక్రమాలు చేయొద్దా? ఎట్లా జీవితం నడపాలి? అందరిని సన్యాసులు కావాలా అని కూడా భావన వస్తుంది నెత్తిలో ఆలోచన. అయితే మా శాస్త్రాల్లో అలాగా ఎప్పుడూ చెప్పలేదు. మా శాస్త్రాలు మనకి ఒక ధర్మ మార్గం చూపించింది.
ధర్మ, అర్థ, కామ, మోక్ష. మేము స్వాస్తిక్ రాస్తాం పుస్తకం మీద, పూజ కొరకు ఇంటికి ముందర స్వాస్తిక్. స్వాస్తిక్ ఒక అర్థం ఏమిటంటే ధర్మం నుంచి అర్థం గడించు, అన్ని కామనాలు పూర్తి చేసుకో, నీ లక్ష్యం మోక్షం వైపు ఉండని. ధర్మార్థ కామ మోక్షంచ విందతి. ధర్మం నుంచి అర్థం గడించు, అన్ని కామనాలు పూర్తి చేసుకో. ఎక్కడ పోతావా, తిరుగుతావా, స్విట్జర్లాండ్ పోతావా, అమెరికా పోతావా, దేశంలో యాత్ర చేస్తావా, ఏమేముంది కామనాలన్నీ పూర్తి చేసుకో. అయితే లక్ష్యం మాత్రం మోక్షం దగ్గర ఉండని. నీవు ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ఈ అన్నం నేనేం తింటున్నా, ఇది నా చెమట నుంచి వచ్చిందా, ఇంకొకరిని పీడించి దుఃఖించి ఇంకొకరిని హింసించి తెచ్చిందా అని ఆలోచించి ముద్ద నోట్లో పెట్టుకో అని మా శాస్త్రాలు చెప్తాయి. నీవు ప్రామాణికంగా గడిచి ప్రామాణికంగా ఉంటే, నైతికంగా ఉంటే ఆ భోజనం చెయ్యి. ఇంకొకరిని పీడించి ఇంకొకరికి ఇబ్బంది పెట్టి తినొద్దు. बहुत कमाए हीरे मोती, बहुत कमाए हीरे मोती, क्या करे यारो कफन को जेब नहीं होती. చాలా సంపాదించినామయ్యా, పీనిగే బట్ట ఏం కప్తారు కాదు, దానికి జేబులు లేవు, పైన ఎట్లా తీసుకుని పోవాలి అని ఆ సామెత. కాబట్టి ధర్మం నుంచి అర్థం గడించి అన్ని కామనాలు పూర్తి చేసుకుని మోక్షం వైపు మేము ఉందాము, రామనామస్మరణ చేస్తూ ఉందాం. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.